ఏంట్రా ఏం మాట్లాడతావా? మాట్లాడు, నువ్వు కూడా మాట్లాడు. ఏం మాట్లాడుతావు? ఏం చదువుతున్నావు?
Fifth.
Fifth class. బాగా చదువుతున్నావా? ఏ స్కూలు?
Sri Chaitanya.
Shri Chaitanya. ఓయమ్మ, మంచి స్కూల్కే పోతున్నావు.
సార్, నా పేరు కూడా మీ పేరే.
ఏం పేరు?
చంద్ర ఆదిత్య.
చంద్ర ఆదిత్య. నువ్వు చాలా తెలివైన వాడు, ఇప్పుడే హుషారుగా ఉన్నావు. పెద్ద అవుతాయినాక ఏం చేస్తావు?
ఆర్మీ.
ఆర్మీకి వెళ్తావు. శభాష్, దేశాన్ని కాపాడుతావు. నమ్మకమేనా? Good, congratulations. దేశాన్ని కాపాడడానికి కావాలి నీలాంటి దేశభక్తి ఉండేవాళ్ళు కావాలి ఈ దేశానికి.
Thanks sir.
మనస్ఫూర్తిగా అభినందనలు, కంగ్రాచులేషన్. ఎంతమంది మీరు?
4, 5, 6 members.
ఎవరూరు?
నేను, సాయి, మా అమ్మ, మా నాన్న, మా తాత, మా నాని.
ఓకే, గుడ్, బాగా చెప్పావు. సాయి ఏం చేస్తాడు?
7th.
7th class. నీకంటే పెద్దోడు. వాడు బాగా చదువుతాడు, నువ్వు బాగా చదువుతావా?
సాయి.
సాయి, నువ్వు మంచోడా వాడు మంచోడా?
నేను.
అక్కడ స్వార్థం వచ్చిందండి నీలో. ఎవరు చెప్పాలి? అమ్మ చెప్పాలి, అవునా కాదా? అమ్మని చెప్పమను, ఏం చెప్తుందా? ఎవరు మంచోళ్ళమ్మా?
సాయి కామ్ సార్, తిను కొంచెం ఫాస్ట్.
అదేమ్మా, ఇద్దరు మంచోళ్ళు అంటావు నువ్వు. తల్లి ఎప్పుడు ఒక కొడుకు సైడ్ తీసుకోదు, ఇద్దరిని నచ్చ చెప్తాది. గుడ్, ఓకే అమ్మా.